తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏనుముల రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ శ్రీ గడ్డం ప్రసాద్ కుమారి గారి ఆదేశాల మేరకు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు మున్సిపల్ ఫ్లోర్ లీడర్ శ్రీ అర్ధ సుధాకర్ రెడ్డి గారి ఆధర్వంలో ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా వికారాబాద్ రైల్వే స్టేషన్ వద్ద అంబేద్కర్ కూడల్లో కేక్ కట్ చేసి అనంతరం ప్రజలకు అన్న ప్రసాద చేయడం జరిగింది భర్త అనేటువంటి ముత్తార్ షరీఫ్ గారు మాజీ జెడ్పీటీసీ అదేవిధంగా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ సామ రామచంద్రారెడ్డి గారు అలీం గారు వెంకటరెడ్డి గారు సర్పరాజ్ గారు హారత్ గారు ప్రతి ఒక్కరికి కూడా మున్సిపల్ మున్సిపల్ కౌన్సిలర్స్ మాజీ చైర్మన్లు మరి ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు అదేవిధంగా నిర్మల రేవంత్ రెడ్డి గారి పరిచయం సందర్భంగా అందరికీ కూడా హృదయపూర్వక విశ్వస్ తెలియజేసుకుంటా ఉన్నాను మరి మీకు అందరికీ తెలిసిన విషయమే మన యనమల రేవంత్ రెడ్డి గారు ఒక రైతు బిడ్డ ఈరోజు తెలంగాణ రాష్ట్రానికే ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగినాడంటే మరి ఆయన ఎన్నో పోరాటాలు చేసి మరి ఎన్నోసార్లు జైలుకు పోయి మరి ఎన్నోసార్లు పోలీసులు లాఠీ దెబ్బలు తిని తెలంగాణ రాష్ట్రం కోసం కూడా పోరాటం చేసిన వ్యక్తి మన యనమల రేవంత్ రెడ్డి గారు మరి ప్రస్తుతం ముఖ్యమంత్రి అయినటువంటి మన ముఖ్యమంత్రి గారు మరి నిర్మల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా చిన్న చితకాన్ని చూడకుండా మరి ఎవరిని పోయినా కూడా వాళ్ళతో కలిసి మాట్లాడి తెలంగాణ రాష్ట్ర రాజకీయాల గురించి చర్చించి మరి ఎక్కడ ఏ ప్రాంతంలో ఏం నడుస్తున్నది ఏ విధంగా ఎవరు యాక్టివ్గా పనిచేస్తున్నారని క్షుణ్ణంగా తెలుసుకునే వ్యక్తి మన యర్మల రేవంత్ రెడ్డి గారు మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఆయన నిరంతరం ప్రజల కోసమే ఆలోచన చేస్తూ ప్రజల సంక్షేమమే తన సంక్షేమం అన్నట్లుగా ప్రజల క్షేమమే నా క్షేమం అన్నట్లుగా ఆయన ఆలోచన చేస్తూ ఇరవై నాలుగు గంటలు కూడా ప్రజల కోసమే శ్రమించే వ్యక్తి నిర్మల రేవంత్ రెడ్డి గారు మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత తనదైన ముద్రతో తనదైన శైలిలో ఒక హైడ్రా అనే ఒక సంస్థను స్థాపించి ఆ హైడ్రా ద్వారా ఎవరైతే చెరువులను కబ్జాలు చేస్తున్నారో ఎవరైతే నాలలను కబ్జాలు చేస్తున్నారో ఈ కబ్జా గుండెల్లో రైలు పరిగెత్తించిన రైళ్లు పరిగెత్తించిన ఘనత కేవలం కేవలం యనమల రేవంత్ రెడ్డి గారికే చెంతదు అదేవిధంగా దేశంలో ఎక్కడ లేని విధంగా దేశంలో ఎక్కడ కూడా ఇంతకుముందు జరగని విధంగా ఓబీసీ కులగణన అనే కార్యక్రమాన్ని వచ్చి ఈరోజు కులగణన చేపడుతున్నటువంటి ఘనత కూడా మరి రేవంత్ రెడ్డి గారికి తగ్గుతుంది మరి అదేవిధంగా విద్యా వ్యవస్థను కూడా రక్షాళన చేసినటువంటి పరిస్థితి మీకు అందరికీ గెలిచిన విషయమే ఇంతకుముందు టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విద్యా వ్యవస్థను ఎక్కడ కూడా పట్టించుకోలేదు ఎక్కడ స్కూల్స్ అక్కడ అక్కడ ఇంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఎన్నో స్కూల్ కట్టినారు రెసిడెన్షియల్ స్కూల్స్ కట్టినారు మరి కట్టినప్పటికీ కూడా వారికి ఎక్కడ కూడా మరమ్మతులు చేయించలే కనీసం కలర్లు కూడా వేయలే మరి మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎనమల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ విద్యా వ్యవస్థను అంతా కూడా ప్రక్షాళన చేస్తూ ప్రతి స్కూలుకు మంచి చోటు చూస్తూ వారి బాగోగులు చూస్తూ అదేవిధంగా రాష్ట్ర విద్యార్థులకు కూడా వారి వేతనాలను పెంచుతూ వారి ఖర్చులు కూడా పెంచుతూ ఈ విధంగా విద్యా వ్యవస్థను కూడా ప్రక్షాళన చేసినటువంటి సందర్భం మరి ఇలాంటి మహానాయకుడు నాయకుడు ఇంటింతై అన్నట్టుగా ఇంకా ఎంతో ఎత్తుకు ఎదిగి ఈ ఐదు సంవత్సరాలే కాదు రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా మరి తానే ముఖ్యమంత్రిగా ఉండాలి అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ కూడా మంచిగా చూడాలి చల్లగా చూడాలి యాభై ఆరో జన్మదినం సందర్భంగా గౌరవ స్థానిక శాసనసభ్యులు గడ్డ ప్రసాద్ కుమార్ గారు శాసనసభ సభాపతి యొక్క ఆదేశానుసారం మన స్థానిక పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మున్సిపల్ ఫోర్ లీడర్ సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క జన్మదిన కార్యక్రమం ఏర్పాటు చేయడం అయింది ఇందులో పాల్గొన్నటువంటి పెద్దలు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సత్యనారాయణ రెడ్డి గారు కిషన్ నాయక్ గారు రామచంద్రారెడ్డి గారు మున్సిపల్ చైర్పర్సన్ రమేష్ అన్న మంజుల రమేష్ అన్న గారు అదేవిధంగా దేవి గారు సర్ఫరాజ్ గారు రెడ్డి నాయక్ గారు ఇక్కడ విచేసినటువంటి పౌన్ఫులర్లు పెద్దలు యువకులు అందరికీ కూడా ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా రేవంత్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముఖ్యంగా మన ప్రాంతవాసి మన వికారాబాద్ జిల్లావాసి ముఖ్యమంత్రిగా కావడము చాలా సంతోషకరమైనటువంటి విషయం అదేవిధంగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు ఒక్కొక్కటిగా అమలు చేయడం జరుగుతూ ఉంది ఇక్కడ మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కానివ్వండి గ్యాస్ విషయంలో గ్యాస్ కానీ ఉచిత కరెంటు కానివ్వండి ఈ విధంగా ఇంకా రైతులకు మొదటి విడత ఏదైతే రుణమాఫీ చేయడం కూడా జరిగింది రెండో విడత కూడా అతి త్వరలో కాబోతున్నాయి ఈ విధంగా మనకు రైతు బంధు కూడా రాబోతుంది ఉద్యోగాల పరంగా మనకు గతంలో ఎగ్జామ్ పెట్టి ఏదైతే అప్పటికే పేపర్ లీకేజ్లు అయినాయి ఆ తర్వాత మళ్ళీ ఉద్యోగాలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంటే గౌరవ రేవంత్ రెడ్డి గారు వచ్చి ముప్పై వేల ఉద్యోగాలు ఇవ్వడం మొన్ననే పదివేల టీచర్లు పదకొండు వేల టీచర్లు కూడా భర్తీ చేయడం ఈ విధంగా విద్యాపరంగా కూడా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ అని చెప్పి ప్రతి ఒక్క నియోజకవర్గంలో జిల్లా కేంద్రాల్లో కూడా ఏర్పాటు చేయడం ఈ విధంగా ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు మన తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం శాశక్తులు కృషి చేస్తున్నారు కాబట్టి ఈ విధంగా ఇంకా మన రాష్ట్రాన్ని మన జిల్లాను అభివృద్ధి చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను